జీవితంలో కోరుకుంటున్నా ఎంత కాలం మా ఒక యజమానులు కొన్ని సంవత్సరాలు నిన్ను నన్ను అన్ని కొన్ని సంవత్సరాల మంది ప్రభు చూస్తున్నాడు ఇంకా ముందుకు వస్తారేమో రక్షణ తీసుకుని ఎక్కడ రక్షణలో వెనక కాలం ఉదయ చేయక ఎన్ని దినాలైపోయిందో వాక్యం చదవక ఎన్ని దినాలైపోయిందో కొంతరకు కొంతమంది మందిరానికి రాక ఇన్ని సంవత్సరాలు ఎన్ని నెల ఇన్ని దినాలు నెలలో సంవత్సరాలు రోజులు గడిచిపోయిందండి ఎందుకంటే వాళ్ళ క్రిస్మస్ పండగకి థర్టీ ఫస్ట్ కి ఫస్ట్ కి పండగ భక్తులు వీళ్ళు ప్రభు నీ కోసం నా కోసం రక్తం కరిచి ప్రాణం పెట్టండి నీ కోసం నా కోసం ప్రభు రక్తం కరిచి ప్రాణం పెడితేనండి ఆదివారం ప్రాంతం రమ్మంటే కొంతమంది అంటారు గారండి బిజీ అండి అంటారు బిజీ 子供の自分のカメラ